కీర్తి పాప జగదాత్రి దగ్గరికి వచ్చి బాటిల్ క్యాప్ ఓపెన్ చేయమని అడుగుతూ ఉండగా జగదాత్రి లెఫ్ట్ హ్యాండ్తో తీయడానికి ట్రై చేస్తూ అవస్థ పడుతూ ఉంటుంది. అప్పుడే నిషి అక్కడికి వచ్చి ఈరోజు నీకేమైందే అని అడుగుతుండగా ఏం కాలేదు అని అంటూ ఉంటుంది దాత్రి. మరి ఈరోజు పనులన్నీ లెఫ్ట్ హ్యాండ్తో ఎందుకు చేస్తున్నావు? రైట్ హ్యాండ్ ఎందుకు యూజ్ చెయ్యట్లేదు? ఇంతకు ముందు డబ్బా తీయమని అడిగితే కూడా లెఫ్ట్ హ్యాండ్తోనే తీసావు. ఇప్పుడు కీర్తి పాప బాటిల్ క్యాప్ తీయమంటే కూడా లెఫ్ట్ హ్యాండ్తోనే తీస్తున్నావు అని నిషి నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న కౌశికి కూడా అనుమానంగా దాత్రి దగ్గరికి వస్తూ ఉంటుంది. కేదార్ ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటాడు. అటువంటిదేం లేదు నిషి, నేను రైట్ హ్యాండ్ కూడా యూజ్ చేస్తున్నాను అని అంటూ ఉండగా లేదు నువ్వు లెఫ్ట్ హ్యాండ్ మాత్రమే యూజ్ చేస్తున్నావు అని నిషి అంటూ ఉంటుంది. అవును దాత్రి, నేను కూడా గమనిస్తూనే ఉన్నాను ఈరోజు అని కౌశికి అంటూ ఉండగా అదేం లేదక్క, జగదాత్రి లెఫ్ట్ హ్యాండ్తోనే ప్రెషర్ ఎక్కువగా పెట్టగలదు అని అంటూ ఉండగా నిషిక కోపంగా కేదార్ని చూస్తూ నీకన్నా ముందు నుంచి నేను దాన్ని చూస్తున్నాను, అది రైట్ హ్యాండే ఎక్కువగా యూజ్ చేస్తుంది అని నిషిక అంటూ ఉండగా కౌశికి కూడా అవును జగదాత్రి, నువ్వు ఈరోజు రైట్ హ్యాండ్ యూజ్ చెయ్యట్లేదు, కనీసం కదిలించడం కూడా కదిలించట్లేదు, నేను చూస్తూనే ఉన్నా అని అంటూ ఉండగా కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. దాత్రి దొరికిపోయినట్టు కంగారుగా ఫీల్ అవుతూ ఉంటుంది. అంటే రైట్ హ్యాండ్కి ఏదైనా దెబ్బ తలిగుండాలి అని అంటూ ఉంటుంది కౌశికి. కౌశికి ఒక్కసారిగా జేడీకి రైట్ షోల్డర్కి బుల్లెట్ తగిలిందని, కొన్ని రోజులు కదిలించొద్దన్నారని చెప్పిన విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. బుల్లెట్ గాయాన్ని కౌశికి చూడగలదా? జగదాత్రి తప్పించుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.